ఈరోజు మనం అందుకుంటున్నటువంటి పురస్కారం అన్నపూర్ణ పురస్కారం. అన్నపూర్ణ పురస్కారం అందుకుంటున్న వారందరూ కూడా మీరు ఎంతో ధన్యులు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీరందరూ కూడా ఎంతో ధన్యులు. ఎందుకంటే "दाने दाने पे लिखा है खाने वाले का नाम" అన్నారు. మీరు భోజనం చేసే ముందు మీ ముందుకు భోజనం వచ్చిందంటే అది ఎక్కడ పండింది, ఎంతమంది శ్రమ చెమటగా కారితే మీ దగ్గర అన్నమై మీ ముందుకు వచ్చింది. అన్నమై మీ ముందుకు వచ్చిన పల్లెలో నుంచి కూడా మీ నోట్లోకి వెళ్ళే భోజనం, ఆ విత్తులు ఆ స్వామి వారు రాసినే మీ నోట్లోకి వెళ్తాయి. అందుకే "दाने दाने पे लिखा है खाने वाले का नाम" అన్నారు. ఈరోజు ఇక్కడ ఈ పురస్కారానికి వచ్చిన అన్నదాన గ్రహీతలందరూ కూడా ఈరోజు ఇక్కడ భోజనం చేస్తున్నారంటే వారి దాన ఇక్కడ రాసింది భగవంతుడని అర్థం. అందుకే "दाने दाने पे लिखा है खाने वाले का नाम." అటువంటి అన్నదాన పురస్కారాన్ని అనుకుంటున్న మీరు అందరూ కూడా ధన్యులు. మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలు ఇంకా ఇంకా చేస్తూ ఈ హిందూ ధర్మం యొక్క ధర్మరక్షణలో ముందుకు సాగాలని కోరుకుంటూ మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే గురు పురస్కారం, ఈరోజు అన్నదాన పురస్కారాలతో పాటు గురు పురస్కారాన్ని కూడా మనం అందిస్తున్నాము. ఈ గురు పురస్కారం అంటే గు అంటే చీకటి, రు అంటే తొలగించడం. అంధకారంలో ఉన్న భక్తజనులందరినీ కూడా భక్తి మార్గంలో నడిపేవాడు గురు. అటువంటి గురు మార్గంలో నడుస్తున్న మీ అందరికీ కూడా గురు పురస్కారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి మా రాజు.